హలో అండి అందరికీ, నేనైతే ఈరోజు బొంబాయి రవ్వతో వడలు చేస్తున్నాను. చూడండి, ముందుగా ఒక టీ గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నాను, నీట్గా చేసి పెట్టాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అయితే తడక ప్యాన్ పెట్టాను. ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 2 గ్లాసుల వాటర్ అండి. కొలతకు తగ్గట్టుగా 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. అలాగే అర టీ స్పూను సాల్ట్ వేస్తున్నాను, పావు స్పూను వంట సోడా వేస్తున్నాను, అలాగే ఒక పావు ఆయిల్ వేస్తున్నాను. నీటిని మంచిగా మరిగించాలి. మనం ఉప్మా అయితే ఎలా చేస్తామో సేమ్ అలాగే అండి, మంచిగా అలాగే ఉడికించాలి. ఒకసారి ఇలా అంతా కలిసేలాగా కలిపిన తర్వాత నీరు మరుగుతున్నప్పుడు బొంబాయి రవ్వని అందులో వేసేయాలి. వేసి ఏమాత్రం ఉండలు ఉండలు లేకుండా మంచిగా ఉడికేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. మెత్తగా స్మూత్గా అయ్యేలాగా ఉడికించాలండి. అంతే, ఈజీ రెసిపీ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు వడలు. ఇప్పుడు ఇంట్లో హడావుడిగా బిజీగా ఉంటామండి. బిజీగా ఉన్నప్పుడు మినపప్పు నానబెట్టి రుబ్బి చేసేంత టైం ఉండదు. అలాంటి టైంలో ఇలా బొంబాయి రవ్వతో ఈజీగా వడలు చేసుకోవచ్చండి. ఇలా చేసామంటే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే బొంబాయి రవ్వ మంచిగా ఉడికింది, దగ్గరికి వచ్చింది. పలుకు పలుకుగా ఉంటుంది కాబట్టి మూత పెట్టి 2 మినిట్స్ మంచిగా ఉమగిలించాలి. ఇప్పుడైతే ఉమగిలిందండి, 2 మినిట్స్ అయింది, మూత తీసాను. ఇలా ఉమగిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బొంబాయి రవ్వని ఉడికించిన పదార్థాన్ని మంచిగా ఉండలు ఉండలు లేకుండా ఒకసారి ఇట్లా స్మూత్గా అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా చల్లార్చాలండి. చల్లార్చిన తర్వాత ఇందులో బియ్యం పిండి వేసుకోవాలి, 2-3 స్పూన్లు. నేనైతే 3 స్పూన్ల బియ్యం పిండి వేస్తున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల మనకు వడలు గరగర కరకరలాడుతూ టేస్టీగా చాలా బాగా వస్తాయండి. అందుకోసం బియ్యం పిండి వేయాలి. బియ్యం పిండి లేని వాళ్ళు అలాగే చేసేయండి, అయినా కూడా టేస్టీగానే ఉంటాయి. ఇప్పుడైతే స్టిక్గా అంతా అంటుకుంది, మొత్తంగా నీట్గా చేసేసి ఈ కలిపి పెట్టిన బొంబాయి రవ్వని ముద్దలాగా చేసేయాలి. ఇలా ముద్దలాగా చేయాలి. ముద్దలాగా చేసిన తర్వాత మనకు కావాల్సిన సైజులో వడలు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను చిన్న చిన్న ఉండలు చేస్తున్నాను. ఇలా 2 భాగాలుగా చేసి పిండినైతే ఇలా మెత్తగా స్మూత్గా చేయాలండి. ఎంత స్మూత్గా ఉంటే అంత బాగా వస్తాయండి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసి మనం చేతికైతే ఆయిల్ అప్లై చేసుకోవాలండి, అప్పుడే ఇంకా స్మూత్గా వస్తాయి. చూడండి, ఇలా హోల్ చేసామంటే అయిపోతుంది. ఒకటే ఒక సెకండ్లో వడ రెడీ అండి. పైనుండి కొద్దిగా ఇలా లావుగా ఉంటే కొంచెం పైన వత్తేసుకోవచ్చండి, లేదు అంటే అలాగే చేసేయచ్చు. చూసారు కదా వడలు చేయడం ఎంత సింపుల్. అలాగే ఇంకొక వడ కూడా చేస్తాను.
చేసిన వడని వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా అరిచేతులు రౌండ్గా చేస్తూ ఇలా హోల్ చేసామంటే అయిపోతుందండి. ఈజీ సింపుల్ అండి. మనకు ఏమీ చేతులకు అతుకుంటుంది అన్న ఇబ్బంది కూడా ఉండదు. అన్నీ ఇలాగే చేసేయడం అండి. వడలైతే చేయడం అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ పైన ఆయిల్ వేడి చేస్తున్నాను. చూసారు కదా, వడలు చేయడం అయిపోయింది. పక్కకు పెట్టేస్తున్నాను. స్టవ్ పైన ఆయిల్ అయితే వేడవుతుంది. ఆయిల్ వేడైందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఒక చిన్న ముక్క అయితే వేసాను. ఆయిల్ అయితే వేడైందండి. తీసి పక్కకు పెట్టిన తర్వాత అన్ని వడలు వేసేస్తున్నాను. ఒకటి ఒకటిగా ఎన్ని వడలు అయితే పడతాయో అన్ని వేయండి. ఒకసారి అటు ఇటు కలుపుతూ మళ్ళీ తింపి వేయండి. ఏమాత్రం ఆయిల్ ఉండదండి. ఆయిల్ లేకుండా ఇలా చేసుకోవచ్చు. Simple recipe. మనము లావ్ అయిపోతామేమో అనుకుంటామండి వడలు తింటే. అంటే తినడంలో కూడా కొంచెం ఉంటుందండి. మామూలుగా తింటే ఏం కాదండి, పోతే దొరికేనట్టు తింటే చాలా లావ్ అయిపోతాము. చూసారా, ఇప్పుడైతే వడలు రెండు సైడ్లా మంచిగా కాల్చినాను. ఇప్పుడైతే ఇలా గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత ఆయిల్లో నుండి తీస్తున్నాను. చూసారు కదా ఎంత సింపుల్ వడలు చేయడం. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఆడవాళ్ళం చాలా ఇబ్బంది పడుతుంటామండి వంట చేసేటప్పుడు, ఏం రెసిపీ చేయాలనేసి. ఇలా సింపుల్గా చిన్న చిన్నవి చేసుకుంటే పిల్లలకి కూడా మనకు కూడా తినడానికి ఈజీగా ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే వడలు చేయడం అయిపోయింది. ఇందులోకి చట్నీ చేస్తున్నానండి. పుట్నాల చట్నీ. పుట్నాలు, అలాగే కొబ్బరి, కొద్దిగా అల్లం ముక్కలు, 2 వెల్లుల్లి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చీలు 2, అలాగే కొత్తిమీర, ఇవన్నీ తీసుకున్నాను. మిక్సీ చేస్తాను. చూడండి, ఇప్పుడైతే మిక్సీ చేశాను. పుట్నాల చట్నీ అయితే రెడీ అయిందండి. వేరే ఒక బౌల్లో వేసి ఇందులో పోపు చేసేయడమే. పోపు కూడా చేసేసాను. చూడండి, ఇప్పుడైతే తినడానికి మనకు పుట్నాల చట్నీ రెడీ ఉంది. పుట్నాల చట్నీతో ఇలా కొద్దిగా కొబ్బరి వేసి పుట్నాల చట్నీ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బొంబాయి రవ్వ వడలకి ఈ పుట్నాల చట్నీ చాలా సూపర్ టేస్టీ అండి. మీకు నచ్చినన్ని తింటారు. మరి తినకుండా ఉండలేం కదండి ఇంత టేస్టీ రెసిపీని. చూడండి, కంపల్సరీ మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎంత కరకర గుల్లలు గుల్లలుగా ఎలా వచ్చాయో చూడండి. ఎలాంటి వాళ్ళకైనా, పళ్ళు లేని వాళ్ళకైనా ఈజీగా తినే రెసిపీ అండి. చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.